హలో అండి అందరికీ good morning. Welcome back to one more daily vlog. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 5-6 o'clock వరకు ఈవినింగ్ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోస్ కనుక మీకు కొంచెం కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోస్ లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేసినట్లయితే నాకైతే కొంచెం వాయిస్ అనేది చేంజ్ అయితే అయిందండి కోల్డ్ కాఫ్ వల్ల. అందుకని చెప్పేసి వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్గా మీకైతే అనిపిస్తూ ఉండొచ్చు. సో వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసి లేట్ చేయకుండా ఇంకా vlog అయితే కంటిన్యూ చేయండి. సో ఇక వీడియోలోకి వచ్చేసినట్లయితే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేలోపు 9 అయితే అయిపోయింది. ముగ్గురు స్కూల్కి వెళ్ళిపోయేలోపు ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయితే అవుతుందండి. పిల్లలు స్కూల్కి లంచ్ బాక్సెస్కి వచ్చేసి పాలకూర రైస్ అయితే చేసేసాను. అలాగే బ్రేక్ఫాస్ట్ కింద వచ్చేసి దోశ వేశాను. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ పరిస్థితి అయితే మామూలుగా ఉండదు కదా, అదంతా కొంచెం గిన్నెలు అవన్నీ తీసేసి కొంచెం బాల్కనీలో అయితే వేసాను. ఈవినింగ్ 4 o'clock 5 o'clock made అయితే వస్తుందని చెప్పేసి అక్కడైతే వేసేసి ఈలోపు నేను కూడా బ్రష్ అది వేసేసుకున్నానండి. ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు. ఈ మధ్య కొన్ని రీజన్స్ వల్ల పూజ అయితే చేసుకోవట్లేదండి ఒక 20 డేస్ నుంచి. అది ఏంటి అనేది మీకు కమింగ్ నెక్స్ట్ వీడియోలోనే అదైతే అప్లోడ్ చేస్తాను. దేని గురించి నేను వీడియో పూజ చేసుకోవట్లేదు అనే దాని గురించి నెక్స్ట్ కమింగ్ vlog లో మీతో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే అదే రాబోతుంది. ఇంకా నేను బ్రష్ కూడా అలా వేసేసుకున్న తర్వాత దోశలోకి వచ్చేసి పిల్లల కోసం అయితే చట్నీ చేసేసానండి. నాకు ఇట్లా మామూలుగా పల్లీ చట్నీ వీటన్నిటికంటే కూడా ఇట్లా ఆనియన్ చట్నీ కానీ, లేదంటే వెల్లుల్లిపాయ ఇట్లా ఎండుమిర్చి చట్నీ కానీ ఇట్లాంటిది ఏదైనా చట్నీలు అయితే చాలా ఇష్టం అండి దోశలో. అందుకని చెప్పేసి నేను కొంచెంగా ఉల్లిపాయ కారం అయితే మిక్సీలో వేసేసుకొని అదైతే చేసేసుకొని ఇక్కడ నా కోసం అయితే దోశ అయితే వేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా అయితే నేను నార్మల్ దోశ అనేది ఎక్కువగా వేయనండి. ఎక్కువగా పెసరట్టు కానీ, లేదంటే ఇంకా ఏదైనా మిల్లెట్స్ ఏదైనా దోశ కానీ, లేదంటే బ్రౌన్ రైస్తో ఇట్లా అయితే చేస్తూ ఉంటాను, రాగి దోశ కానీ. బట్ నాకు ఎప్పుడైనా సరే క్రేవింగ్స్ వచ్చినప్పుడు, అంటే కొంచెం ఏదైనా సరే నాన్ వెజ్లో తినాలనుకున్నప్పుడు, అంటే చికెన్లో కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ ఇట్లా ఏదైనా తినాలన్నప్పుడు, లేదంటే ఎగ్ దోశ తినాలని అనుకున్నప్పుడు, అట్లాంటప్పుడు మాత్రమే నేను ఇట్లా నార్మల్ రైస్ అయితే చేస్తూ ఉంటాను. అలా అని చెప్పేసి ఈరోజు ఎగ్ దోశ అయితే వేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఈరోజు ఎగ్ అయితే తినకూడదని చెప్పేసి మళ్ళీ అయితే అప్పుడైతే గుర్తొచ్చింది. అందుకని చెప్పేసి ఎగ్ దోశ అయితే వేయట్లేదు, నార్మల్ దోశ అయితే వేసేసుకున్నాను. చెప్పాను కదా, నేను వచ్చేసి ఉల్లిపాయ చట్నీ అయితే చేసేసుకున్నాను. ఆ ఉల్లిపాయ చట్నీ కాంబినేషన్లో ఈ దోశలో చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలామందికి దోశలు కూడా ఎక్కువ క్రిస్పీగా కాల్చుకొని తింటూ ఉంటారు. నాకు అట్లా కాకుండా మెత్తటి స్పాంజ్ లాంటి దోశలు అంటే చాలా ఇష్టం అండి. బయట హోటల్లో కాకుండా మనం ఇంట్లోనే స్పాంజ్ లాగా చేసుకుంటాం కదా, అలాంటి దోశలు అయితే నాకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు వచ్చేసి 3 తింటుంటాను ఎక్కువ ఆకలైనప్పుడు. ఇంకా ఎక్కువ నార్మల్ డేస్లో అయితే 2 అయితే సరిపోతాయండి నాకు ఎగ్జాక్ట్గా. అందుకని చెప్పేసి నేను 2 అయితే వేసేసుకుని తినేసాను. ఇంకా నేను తినేసిన తర్వాత చెల్లి కూడా అయితే పోసేసుకొని తను కూడా తినేసిందండి. తినేసిన తర్వాత కొంచెం ఇంకా బట్టల పని ఉంటే చూసేసుకుని మిషన్ వేసేసుకుని వారేసుకొని వచ్చేసాను. అదైతే ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా కిచెన్ అంతా ఒక్కసారి అయితే పై పైన అలా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ అలాగే ఉంచేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ కుక్ చేసినట్లయితే ఇంకా మెస్సి మెస్సి అయిపోతుందని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక్కసారి అయితే క్లీన్ చేసేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి చెల్లి నేను రైస్ పెట్టుకుని మేమిద్దరమే కదా అని చెప్పేసి వంకాయ ఫ్రై అయితే చేసుకున్నాము. ఆ వంకాయ ఫ్రై కూడా ఏది పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ మిక్సీ వేసేసుకొని కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకొని అందులో వేసేసుకున్నట్లయితే, అంటే ఎండు కొబ్బరి చాలామంది మామూలుగా నార్మల్ ఎండు కారంతో చేస్తూ ఉంటారు కదా, అట్లా కాకుండా ఫ్రై ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు వంకాయతో ఈ కాంబినేషన్ అనేది చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేను వంకాయ ఫ్రై అయితే ఆఫ్టర్నూన్ అయితే తినేసామండి. సో ఇంక పిల్లలు స్కూల్ నుంచి వెళ్ళేసి పిల్లలు స్కూల్ నుంచి పిక్ చేసుకుని వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత పిల్లలు ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే పానీపూరి అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి 99% పీపుల్కి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే అండి, ఏకైక అందరికీ ఇష్టమైన ఏకైక ఫుడ్ వచ్చేసి పానీపూరి అండి. మేమైతే 1 వీక్ ఒకసారి 10 డేస్కి ఒకసారి తింటూనే ఉంటాము. బట్ అదైతే అంత హెల్దీ ఏం కాదు, అసలు హెల్దీనే కాదు. కాకపోతే తినాలనిపిస్తుంది, పిల్లలు కూడా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. కాకపోతే అట్లా వెళ్తూ తింటూ ఉంటాం కదా అలా అని చెప్పేసి. కానీ ఎవరైనా తింటూ ఉంటారండి. అది ఎక్కడ, అది ఎట్లా, అక్కడ ఎలా తయారు చేస్తారు ఏంది, అక్కడ మన కంటితో మనం చూస్తూనే ఉంటాము. అది అక్కడ ఎంత మెస్సీ మెస్సీగా ఉంటుంది, ఎంత రోతగా ఉంటుంది, అది చేసేదైనా అట్లా చూసి కూడా మనం అక్కడ కళ్ళతో చూస్తూనే తింటూనే ఉంటాము. అది ఎవరైనా సరే, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే వాళ్ళు అలా ప్రిపేర్ చేసేది చూస్తూనే ఉంటాం, తింటూనే ఉంటాము. బట్ మేమైతే 10 డేస్కి ఒకసారి తెచ్చుకొని తింటూ ఉంటాము. కాకపోతే అది తింటున్న ప్రతిసారి నాకు ఏదో కొంచెం నింజిల్లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి 2-3 టైమ్స్ అయితే చేశాను అనుకుంటా. అంటే వీడియో యూట్యూబ్ ఛానల్లో కూడా ఫస్ట్ టైం ఒకసారి చేశాను, ఇంతకుముందు ఒకసారి అయితే చేశాను. అందుకని చెప్పేసి నేను ఇట్లా ఈరోజు ఇప్పటి నుంచి ఇంక ఇంట్లోనే చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయానండి. అందుకని చెప్పేసి అంటే పూరీస్ బయట తీసుకొచ్చి ఓన్లీ అందులో పెట్టి స్టఫింగ్ పానీ వరకు చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే వితిన్ 10 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఇంకా ఇప్పటి నుంచి పిల్లలకి బయట తేకుండా ఇంట్లోనే చేసేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఒక 10 మినిట్స్లో ఈజీగా అయితే అయిపోతుంది. ఇంకా చాలామంది అది కూడా బఠానీతో చేస్తూ 2 రకాల స్టఫింగ్ అయితే పెడుతూ ఉంటారు కదా పానీపూరిలో. అది బఠానీతో ఒకటి పెడుతూ ఉంటారు, లేదంటే ఆలుతో పెడుతూ ఉంటారు. నాకు ఆలుతో పెట్టేది అస్సలు ఇష్టం ఉండదండి, వాంతికి వచ్చిద్ది అది తినాలంటే. ఇంకా ఇలా బఠానీతో చేసేది అయితే బాగుంటుంది. ఇంకా నేను ఈరోజు రెండు సపరేట్గా కాకుండా ఆలుతో బఠానీతో ఎలా చేయాలి ఈ రెండింటి కాంబినేషన్లో మీకు చేసి అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, అచ్చం బయట బండి మీద తిన్న టేస్ట్ అయితే ఉందండి. మీలో ఎవరైనా సరే ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంకా బయట బండి మీద కంటే కూడా మనం ఎక్కువ ఇంట్లోనే చేసుకొని తింటూ ఉంటాము. ఎంత ఒక్క 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇంకా అలా అని చెప్పేసి నైట్ నానబెట్టేసుకున్నాను, కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ పెట్టేసి ఒక సైడ్ అయితే ఆలు కూడా పెట్టేశాను. ఇందులోకి వచ్చేసి నేను ఆలు ఒక్కటే వేస్తున్నానండి. ఓన్లీ ఆలుతో చేసే వాళ్ళైతే మొత్తం ఆలుతోనే చేసేస్తారు, ఇంకా బఠానీ అయితే ఏమి యూజ్ చేయరు. నేను అలా కాకుండా ఒట్టి బఠానీతో చేసేటట్లయితే మనం అందులో అనేది కొంచెం స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా రాదు, కొంచెం వాటర్ వాటరీగా అట్లా అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఒక్క ఆలునే యూజ్ చేశాను. ఈ బఠానీతో ఒక్క ఆలుతో నేను ఎలా చేస్తాను అనేది అయితే మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉందండి. ఇంకా ఒకవైపు అయితే కుక్కర్ పెట్టేశాను, ఒకవైపు అయితే ఆలు కూడా కుక్ అయిపోతూ ఉంది. ఇక్కడ కుక్కర్ వచ్చేసి మనకు ఒక 9-10 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మెత్తగా మనం పట్టుకున్నట్లయితే పలుకు లేకుండా శ్వాస అయిపోవాలి. అట్లా అయితే రావాలి అని అంటే మనకు ఎంత నానబెట్టుకున్నా సరే, ఓవర్ నైట్ ఎంత నానబెట్టుకున్నా సరే ఆ బఠానీ అనేది ఒక 10 విజిల్స్ వస్తే ఎగ్జాక్ట్గా మనకైతే కుక్ అయిపోతుందండి. కరెక్ట్గా గుర్తుపెట్టుకుని 10 విజిల్స్ అయితే రానిచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా ఆలు అయితే కుక్ అయిపోయింది. పైన పీల్ అవుట్ తీసేసి ఇంకా దాన్ని కూడా ఇలా స్మాష్ చేసేస్తున్నాను చేత్తోనే. పీల్ అవుట్ అయితే చేసేసి కొంచెం కాలుతూ ఉంటే చూసుకొని ఇంక ఇలా దీన్ని కూడా ఆలుని కూడా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఆలుని కూడా మీకు ఇలా చేత్తో వీలైతే చేత్తో, లేదంటే స్పూన్తో కానీ నైఫ్ దేంతో అయితే మీకు దేంతో వీలైతే దాంతో ఇలా స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ లోపు నాకు కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయండి. ఇంకా కుక్కర్ కూడా ప్రెజర్ అంతా తీసేసి దాన్ని అయితే చూద్దాం ఒకసారి. చూసేసినట్టు చాలా మెత్తగా అంటే మెత్తగా వచ్చిందండి. చూడండి మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. ఇలా మనం చేత్తో పట్టుకొని ప్రెస్ చేసినట్లయితే అది మొత్తం ఇట్లా స్మాష్ అయిపోవాలి. ఇట్లా ఉన్నట్లయితే మనకి ఈ స్ట్రక్చర్ అనేది, అంటే ఈ లోపల పెట్టే స్టఫింగ్, ఈ కర్రీ స్ట్రక్చర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా ఉడకకుండా ఉంటే కొంచెం బఠానీ బఠానీ లాగా ఉంటుంది, ఆ వాటరీ వాటరీగానే ఉంటుంది. దాని స్ట్రక్చర్ అనేది మనకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అనేది రాదండి. సో ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత అందులో హాఫ్ వచ్చేసి సపరేట్ ఒక బౌల్లో అయితే పెట్టేసుకోండి. నేను ఇది కొత్తగా నేను కనిపెట్టి నేనైతే చేస్తున్నానండి. అంటే మామూలుగా చాలామంది అయితే మామూలు డైరెక్ట్గా ఇట్లా మొత్తం వేసేసి అందులో కుక్ చేస్తూ ఉంటారు. కాకపోతే నాకు బఠానీ బఠానీ లాగా వస్తే అట్లా తగులుతూ ఉంటే బాగుండదు అనిపించింది. అందుకని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా సపరేట్గా తీసుకున్నటువంటి బఠానీని మనం ఇలా స్మాష్ తీసేసుకుని కొంచెం స్మాష్ అయితే చేసేసుకోండి. ఇలా స్మాష్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన కుక్కర్లో ఆల్రెడీ కొన్ని అయితే ఉంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా అంటే కొంచెం బఠానీ బఠానీ లాగా ఉంటే మధ్య తగులుతూ ఉంటే బాగుంటుంది. కాకపోతే మరి వీటిని అయితే మొత్తం స్మాష్ చేసేసాం కదా, వాటిని కొంచెం గరిటె తీసుకొని అందులో వాటర్ అయితే ఉన్నాయి కదా, ఆ వాటర్తో సహా ఒక్కసారి అయితే ఇట్లా స్మాష్ చేసేసుకుంటే లైట్గా, అంటే బఠానీ మనకు చూడడానికి అలాగే కనిపిస్తాయి. కాకపోతే మనకు స్ట్రెచ్చర్ అనేది కొంచెం కర్రీ స్ట్రెచ్చర్ అనేది కొంచెం థిక్నెస్ రావడం కోసం కొంచెం స్మాష్ చేసేసుకోండి. ఇలా గరిటెతో వాటర్తో సహా, వాటర్ దాంట్లో ఉన్నటువంటి వాటర్తో సహా ఇట్లా స్మాష్ చేసేసుకుంటే కొంచెం బాగుంటుంది. సో ఈ రెండింటిని ఇప్పుడు పక్కన పెట్టుకొని మన కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒక్క మిర్చి వేసానండి నేను. స్పైస్ ఎక్కువ ఉంటే పిల్లలు తినరని చెప్పేసి మీరు కావాలంటే 2-3 మిర్చీస్ అయినా వేసేసుకోవచ్చు. ఇవి ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే మరీ ఎక్కువగా ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అంటే ఆనియన్స్ మరి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో అల్లం పేస్ట్ వేసేసుకోండి. అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా, అలాగే ఒక 1 or 2 tomato తీసేసుకొని మెత్తటివి వాటిని కూడా సన్నగా తరిగేసుకొని వేసేసుకొని ఇది కూడా కొంచెం మెత్తబడేంత వరకు అయితే కుక్ చేసేసుకోండి. కుక్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారము, అలాగే ధనియాల పొడి, అలాగే జీరా పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఒక్కసారి అయితే తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఏదైతే స్మాష్ చేసి పెట్టేసుకున్నామో కొంచెము అందులో ఈ మసాలాలను వేసిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వండి ఒక 5-10 మినిట్స్, ఎందుకంటే మసాలాలు వాటికి పట్టాలి కదా. ఈలోపు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకొని స్మాష్ చేసుకున్నాం కదా, ఆ గిన్నెలో ఉన్నది, అలాగే కుక్కర్లో మనం ఏదైతే వాటర్తో సహా ఉందో అది రెండు వేసేసుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా, కొంచెం అయితే ఇలా థిక్లా కనిపిస్తుంది. మనం ఏదైతే పేస్ట్ చేసామో అదే థిక్ అయిపోయింది. ఇంకా రిమైనింగ్ కుక్కర్లో ఏవైతే మనకు బఠానీ లాగా ఉన్నాయో అవి కొంచెం తగులుతూ ఉన్నాయి కదా, ఇట్లా ఉంటే కరెక్ట్ స్ట్రక్చర్లో చాలా బాగుంటుందండి ఈ స్టఫింగ్ అనేది పానీపూరిలో తినడానికి. ఇంకా ఇందులో నేను వాటర్తో సహా వేసేసాను కాబట్టి ఇంకొంచెం వాటర్ తక్కువైనాయి, అందుకని చెప్పేసి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసి ఫైనల్గా ఇందులో మనకి చాట్ మసాలా సన్నగా తరిగి పెట్టుకున్నట్టు కొత్తిమీర వేసేసుకొని ఇది కొంచెం దగ్గర పడేంత వరకు, అంటే ఈ వాటర్ అనేది కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడేంత వరకు అయితే కుక్ చేసేసుకుంటే మీకు కరెక్ట్గా సేమ్ అచ్చం పానీ బయట బయట బండ్ల మీద తిన్న టేస్ట్ అయితే వస్తుందండి. అంతకంటే ఇంకా మనం హెల్తీగా మన చేతులతో మనం చేసుకున్నాం కాబట్టి మనకి ఎటువంటి నింజులు లేకుండా ఎలాంటి అంటే బయట వాళ్ళు చేసేది మనం చూస్తూనే ఉంటాం. దాని చుట్టుపక్కల ఎలా ఉంటుంది, ఆ బిందెలు చేయి ముంచడం తీయడం ఇట్లా తినాలని ఇష్టం ఉంటుంది. బట్ అదంతా చూసిన తర్వాత కూడా కొంచెం మనకి ఏదో గిల్టీగా నాకైతే అనిపిస్తుంది అండి. పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అది తింటున్నప్పుడు నింజు నింజులుగా అట్లా అనిపిస్తుంది కడుపులోకి వెళ్ళిన తర్వాత. అలా అని చెప్పేసి నేను ఎప్పటి నుంచి అయితే బయట పానీపూరి తీసుకురావద్దని చెప్పి 100% ఫిక్స్ అయిపోయాను. ఒక 10 మినిట్స్ కాదనుకుంటే ఒక గుప్పె అంటే ఇప్పుడు నేను కొంచెం ఎక్కువ చేసినట్టున్నాను. ఇలా కాకుండా ఒక 10 మినిట్స్ కనుక మనం నానబెట్టేసుకున్నట్లయితే ఆనియన్స్ టమాటా కట్ చేసి పెట్టేసుకున్నట్లయితే మీరు ప్రాసెస్ చూసారు కదా, విత్ ఇన్ ఒక 5-10 మినిట్స్లో ఈజీగా అయితే అయిపోతుందండి. సింపుల్గా పానీ అయితే ఇంకెంతకంటే సింపుల్గా అయితే అయిపోతుంది. ఇంక ఇలా కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. దాన్ని సపరేట్గా బౌల్లో వేసేసుకొని సన్నగా తరిగిపెట్టిన ఆనియన్స్, నేను ఆనియన్స్ వేయడం అయితే మర్చిపోయానండి. అలాగే సన్నగా తరిగిపెట్టిన కొత్తిమీర వేసేసుకొని మనం సర్వ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది పానీపూరిలోకి. దీన్ని మనం డైరెక్ట్గా కూడా ఆనియన్స్ ఇట్లా వేసేసుకొని మామూలు చాట్లాగా కూడా తినేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బఠానీలో కూడా మనకు హై ప్రోటీన్ అనేది ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం, చాలా హెల్దీ. నేను వీటిని పిల్లలకి అప్పుడప్పుడు డైరెక్ట్గా ఉడికిచ్చేసి మార్నింగ్ స్నాక్స్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ రాజ్మాతో వీటితో కలిపి అయితే ఇచ్చేస్తూ ఉంటాను. సో ఇప్పటి నుంచి వచ్చేసి నేను ఇట్లా పానీపూరిలో స్టఫింగ్ ఇట్లా చేసి అయితే కర్రీ అయితే ఇద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా అదైతే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పానీ ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, పుదీనా, ఒకే ఒక్క మిర్చి తీసుకున్నానండి. లాస్ట్ టైం ఒకసారి నేను చేశానని చెప్పాను కదా, అప్పుడు ఒక 2-3 మిర్చి తీసుకున్నట్లయితే చాలా స్పైస్ అయిపోయింది. అందుకని చెప్పి ఈసారి ఓన్లీ 1 మిర్చి అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం అల్లం తరుగు అయితే తీసేసుకొని వీటన్నిటిని అయితే మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇక్కడ మిక్సీ వేసుకునేటప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇక్కడ పుదీనా అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, కొత్తిమీర అయితే కొంచెం తక్కువ తీసుకోండి. మెయిన్గా ఈ పానీకి మనకు పుదీనా ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలుస్తుందండి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టడం కోసం చాలామంది ఈ ఫ్లఫ్తో సహా అయితే వేసుకుంటూ ఉంటారు, ఇంకా అలా తినేస్తూ ఉంటారు. అది ఆ పల్ప్ వచ్చేసినట్లయితే పిల్లలు అసలు తినరండి. అందుకని చెప్పేసి నేను ఇలా వడబోసి అయితే తీస్తూ ఉన్నాను. ఇలా వడబోసేసిన తర్వాత ఇందులో మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకొని ఫైనల్ ఇందులోనే మనం మళ్ళీ కొంచెం కారము, కొంచెం సాల్టు, ఆల్రెడీ మనం చింతపండు అయితే నానేసి పెట్టేసుకున్నాం కదా ఆ పులుపు, ఇంకా అలాగే కొంచెం జీరా పౌడర్, ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోండి. మీకు సాల్ట్ కానీ లేదంటే కారం కానీ ఇంకోటి ఇది ఉంది కదా పులుపు కానీ, ఇదంతా కరెక్ట్గా పులుపు ఇదంతా చూసుకొని యాడ్ చేసేసుకోండి. మరి టేస్ట్ చూసుకొని అవన్నీ పులుపు, కారము, అలాగే ఇది సాల్ట్ కరెక్ట్గా స్ట్రక్చర్ కరెక్ట్గా సరిపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా వేసేసుకొని కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఇంట్లోనే హెల్తీగా మనమైతే పానీపూరిని అయితే తినేయచ్చండి. పానీపూరి ఇష్టం లేని వాళ్ళైతే ఎవరైతే ఉండరు, ప్రతి ఒక్కరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని అడుగుతూనే ఉంటారు. సో ఇట్లా ఇంట్లోనే సింపుల్గా అయితే రెడీ చేసేసుకుని ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. అచ్చం బండిలాగా కాదండి, బండి మీద కంటే ఇంకా టేస్ట్ అయితే వస్తుంది, మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి. సో నేనైతే ఇక్కడ బయట అయితే ప్యాకెట్ అయితే పూరీస్ అయితే తెచ్చానండి. పూరీస్ కూడా చేసేసుకోవచ్చు, నేను లాస్ట్ టైం అయితే చేశాను. బట్ ఇప్పుడైతే టైం అయితే లేదు, పూరీస్ చేయడం కొంచెం ఎక్కువ ప్రాసెసే, అందుకని చెప్పేసి పూరీస్ అయితే తీసుకురాలేదు, బయట నుంచి రెడీమేడ్గా తీసుకొచ్చాను. అది ప్యాకెట్ వచ్చేసి మనకి 80 రూపీస్ అయితే పడిందండి. 80 రూపీస్ తీసుకున్నారు. మనకు బయట బండి మీద 20 రూపీస్కి ఒక ప్లేట్ అయితే ఎన్ని ఇస్తారు, ఒక 6 కానీ 5 కానీ అట్లా అయితే ఇస్తూ ఉంటారు కదా. బట్ మనం ఈ ప్యాకెట్ తెచ్చేసుకున్నట్లయితే మన వాళ్ళు ఈ ప్యాకెట్ని కలిపి 200కు 300కు సేల్ చేసేటట్టున్నారండి. అంటే చాలా అయితే వచ్చాయి. వాళ్ళు మనకు 20 రూపీస్కి ఇచ్చేది ఒక 5 అట్లీస్ట్ 6 అయితే ఇస్తూ ఉంటారేమో అంతే.
సో ఇట్లా ఇంట్లోనే హెల్తీగా అయితే పిల్లలకైతే చేసి ఇచ్చేసానండి. మా పిల్లలు ముగ్గురు వచ్చేసి ఒక హాఫ్ ప్యాకెట్ కంటే ఎక్కువే, అంటే ఒక 75% ప్యాకెట్ అయితే అయిపించేశారండి. ఇంకా నెక్స్ట్ డే ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత తిందురులే అని చెప్పి స్టఫింగ్ ఇదంతా కూడా నేను కొంచెం ఎక్కువ రెడీ చేశాను. ఇంకా అది అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2-3 డేస్ తర్వాత ఇది తిందురులే అని చెప్పేస్తే మా పిల్లలు మొత్తం 75% వరకు పూరీలు మొత్తం అయితే ఇంకా కథం పట్టించేశారు, మొత్తం అయితే తినేశారండి. సో ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి అయితే ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో అయితే ఈ స్టఫ్ పానీపూరిలో పెట్టుకున్న స్టఫింగ్ అనేది విత్ బఠానీతో ఒక్కసారి అయితే ట్రై చేయండి. విత్ బఠానీ అలాగే ఒక ఆలుతో చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మన ఇంట్లోనే ఈజీగా హెల్తీగా అయితే తయారు చేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా గురించి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేసి, అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి vlog తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే కీప్ వాచింగ్. ఓకే.